హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి పుట్నాల చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఎప్పుడైనా సరే ఇలానే చేసుకోవాలి అనిపిస్తుంది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి 8 నుంచి 9 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 కప్పు పల్లీలను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఈ పల్లీలు బాగా చిటపటనేంత వరకు ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలు, పచ్చిమిర్చి అన్నింటినీ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 ఇంచుల కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 6 వెల్లుల్లి, ఒక కప్పు వచ్చేసి పుట్నాలను యాడ్ చేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం చింతపండుని యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని మరలా మనము క్యాప్ పెట్టేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోండి. మరీ మెత్తగా చేసుకున్నా కూడా చట్నీ టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇలా బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి చట్నీ అంతటిని తీసేసుకోండి. అలాగే మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకుని చట్నీలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మీరు లూజ్గా తినే పని అయితే చట్నీని మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. గట్టిగా తినేదాన్ని బట్టి మీరు చట్నీలోకి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్లు పోపు దినుసులను యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పుని యాడ్ చేసేసుకోండి. అలాగే 2-3 ఎండుమిర్చిని కూడా మధ్యలోకి తుంపుకొని యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత ఈ పోపు మొత్తం చట్నీలోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి పుట్నాల చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. 5-10 నిమిషాల్లోనే మనము ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చూసారండి, పుట్నాల చట్నీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్విక్గా కూడా అయిపోతుందండి. ఒకసారి ఈ వీడియోని చూసి మీరు కూడా పుట్నాల చట్నీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు అందరికీ ఎలా కుదిరిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.